అభివృద్ధి పైన కానీ మిగిలిన విషయ మౌలిక వసతులు కానీ ఏం చేసినటువంటిది మనం అన్నీ మాట్లాడుకున్నాం. పేద ప్రజలకు అవసరమైనటువంటి సంక్షేమంలో చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఒక్క నియోజకవర్గంలోనే రాష్ట్రమంతా రెండు లక్షల యాభై మూడు వేల కోట్లు ప్రజలకు చేర్పించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక రాయచోటి నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల కోట్ల వరకు సంక్షేమం ద్వారా పేద ప్రజలకు మేలు జరిగింది. అమ్మఒడి ద్వారా నలభై వేల మంది తల్లులకైతేనేమి, దాదాపుగా నలభై మూడు వేల మందికి పెన్షన్లు ఇచ్చే విషయంలో కానీ, దాదాపుగా విద్యా దీవెన వసతి దీవెన వల్ల వేలాది మంది తల్లులకు కానీ, దాదాపుగా ఇరవై వేల మందికి పైగా చేయూత రూపంలో కానీ, దాదాపుగా నియోజకవర్గంలో ఇప్పటికి దాదాపుగా వంద కోట్ల పైగా డ్వాక్రా రుణాలు మాఫీ విషయంలో అయితేనేమి, ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటివి. ఆరోగ్యశ్రీ దాని వల్ల ఎన్నో వేల మంది బాగుపడ్డారు. అలాగే రజకులకు కానీ, నాయబ్రాహ్మణులకు కానీ, టైలర్లకు కానీ, అవే కాకుండా ఆటో వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ప్రతి మనిషికి వచ్చేటువంటి జరిగింది. గతంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా ఇల్లు పర్యటించే ధైర్యం మీరు చేశారా? ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి లక్ష పక్కా గృహ లక్ష గడపలను నేను తొక్కగలిగిన, ప్రతి ఇంటికి వెళ్ళగలిగిన, ప్రతి ఇంటికి ఏమొచ్చిందో చెప్పగలిగిన మీకు ఆ ధైర్యం ఉందా చేయడానికి? మీరు ఎవరన్నా ఈ అంకుట దీక్షతో ప్రతి ఇల్లు నేను తొక్కాను, ప్రతి గడప తొక్కాను అని మీరు చూపించగలుగుతారా? ఈరోజు చరిత్రలో ఎప్పుడైనా చెప్పుకోగలుగుతా, నియోజకవర్గంలోని లక్ష పక్కా గృహాలు ప్రతి ఇంటికి వెళ్ళగ వెళ్ళగలిగాను, అది ప్రభుత్వం మేలు చేసింది కాబట్టి అది సాధ్యపడింది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.